Nellore DCCB chairman ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఎలక్షన్స్ నామినేషన్ దాఖలు చేసినప్పటి నుంచి కూడా ఎన్నికల ప్రచారాన్ని ఇంకొంచెం ఉత్సాహంగా జోరుగా ప్రచారాన్ని అయితే సాగిస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ఈ రోజు రెడ్డిపాలెం గ్రామంలో ఈ రోజు ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ప్రచారం ఎలా సాగుతోంది, ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉందో ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, రోజు రోజు ప్రచారాన్ని ఇంకొంచెం స్పీడ్ గా చేస్తున్నారు, ఎలా ఉంది?
తప్పకుండా. ఏంటంటే ఈరోజు మీరందరూ చూస్తూ ఉన్నారు, జనసంద్రమై ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతూ గ్రామ గ్రామాన ఈరోజు మీరు మొదటైతేనే రావణపాలెం చూసుకొని ఇప్పుడు రెడ్డిపాలెంకి వచ్చాం. ఇది ఆలూరుపాడు మజరా అయినా కానీ చిన్న గ్రామం అయినా కానీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళ అయితేనేమి, రైతులు, యువత ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవాలనే ఒక ఉద్దేశంతో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఆహ్వానం పలుకుతా ఉన్నారు. ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఈరోజు వస్తూ ఉంటే మరి ఏ ఇంట్లో కూడా ఒక్క ఆడపడుచు కానీ ఎవరు లేకుండా హారతలతో మరి మేళతాళాలతో స్వాగతం పలికారు. మరి కనివిని ఎరగని రీతిగా ఇప్పటి వరకు చూడలేం మేము చరిత్రలో. ఏంటంటే మేము రాజకీయం మొదలుపెట్టినప్పటి నుంచి 83 నుంచి తిరుగుతా ఉండే కానీ ఈ రోజు జరిగినటువంటి పరిస్థితుల్లో రావణపాలెంలో జరిగినటువంటి ఈ యొక్క ప్రచార కార్యక్రమం అయితేనేమి, రెడ్డిపాలెంలో ఇప్పుడు జరిగినటువంటి ప్రచార కార్యక్రమం అయితేనేమి, నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మానేగుంటపాడు, ఆలూరుపాడు ఉంది కాబట్టి ఇంకా 2 గ్రామాలు ఉన్నాయి. అయినా కానీ ఉవ్వెత్తున ముందుకు వచ్చేసి ప్రజలు ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి వెంట ఉంటాం. ఈ రోజు ప్రత్యేకించి మళ్ళీ ఏంటంటే మేనిఫెస్టో ఈరోజు రిలీజ్ చేసినాడు. పేదలకి ఏదైతే అవసరమో అబద్ధాలు చెప్పకుండా ఏదైతే ఈ ప్రభుత్వం చేయగలదో జగన్మోహన్ రెడ్డి గతంలో ఏ విధంగా చెప్పి చేసినాడో ఇప్పుడు చెప్పింది కూడా చేసి చూపిస్తానే విధంగా చేసినటువంటి మేనిఫెస్టోని చాలా మంది అభిమానిస్తున్నారు, ఆకర్షిస్తున్నారు, మంచి మేనిఫెస్టో అంటున్నారు. ఎందుకంటే ఏదో పైసారి 600 అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏ ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు. 9 వాగ్దానాలతో ముందుకు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 9 వాగ్దానాలు పోయేసి ఇప్పుడు 36 వాగ్దానాలుగా తీసుకొచ్చినట్టు ప్రజలకి సంక్షేమ పథకాలను అందించేటువంటి ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు. అటు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టాభిషేకం చేయాలని ఈ జనాలంతా రోడ్ల మీదకి వచ్చేసి ప్రసన్న కుమార్ రెడ్డికి ఈ యొక్క ఆహ్వానం, స్వాగతం, వాళ్ళ యొక్క ఆప్యాయత అనురాగంతో పలకరింపులు, జేజేలు కొడుతూ జెండాలతో ఊపుతూ చాలా సంతోషం చేస్తారు. మీరే చూశారమ్మా ఇప్పుడు దాకా. ఇప్పటికే ఖాయం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారని. రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ రాష్ట్రంలోని ప్రజలు కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి కదా, ఇంత మంచి పరిపాలన ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎందుకు వదులుకుంటాం, ఇంత మంచి పరిపాలన చేస్తూ మరి నా బిడ్డలైతేనేమి, మా తాత అయితేనేమి, మా ముత్తాతలు అయితేనేమి, మా అవ్వలైతేనేమి ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాల్లో భాగస్వాములు చేస్తూ మరి ఎవరికి ఇబ్బంది లేకుండా కుటుంబంలో అందరూ హ్యాపీగా ఉండాలి. తద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు గౌరవప్రదంగా బతకాలని ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
సంక్షేమ పథకాలే ఇచ్చారు, మాఫియా అనేది భారీ ఎత్తున జరిగింది అని ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, వాళ్ళకి ఏం చెప్తారు?
మా మాఫియా అని జరిగిందని చెప్తా ఉన్నారు ఎవరో రాసిస్తే స్క్రిప్ట్. మాఫియా అంటే అమ్మ వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇసుక. ఇసుక అంటే మన పక్కన పెన్నా నది ఉందమ్మా. పెన్నా నది ఉన్నప్పుడు పక్కన ఫ్యాక్టరీలు కట్టుకున్నా, పోర్టుకైనా, జగనన్న ఇల్లు కట్టినా ఆ ఇసుక వాడాల్సింది. అదేవిధంగా గ్రావెల్ అంటారు, జగనన్న లేఅవుట్లకు వేసినప్పుడు గ్రావెల్. గతంలో గత ప్రభుత్వంలో తాళ్లైన వేసినప్పుడు తెలుగుదేశం వాళ్ళే మొత్తం కొల్లగొట్టేసి తాళ్లైన గ్రావెల్ అంతా వాళ్ళే తోలేరమ్మా. అప్పుడు ఏమి ఎలాంటి డెవలప్మెంట్స్ లేవు, అప్పుడు రోడ్స్ లేవు, అప్పుడు లేఅవుట్స్ లేవు, అప్పుడు ఎవరికైనా సరే పేదలకు ఇల్లు ఇచ్చినట్టు పాపం లేదు. అప్పుడే గ్రావెల్ గుంటలు పెట్టేశారు తల్లి. ఆ గుంటల మీద మళ్ళీ గుంటలు చూపించుకొని ఎవరో మాఫియా అంటున్నారు. మాఫియా ఎవరు లేరు. ఆ యొక్క కార్యక్రమం చేసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంతమంది అనకొండలు మాకు బుచ్చిలో ఉంటే వాళ్ళు ఆ వెనకే ఉండారు. ఆ కార్యక్రమం చేసినటువంటి వాళ్ళు అటు మందు మాఫియా అంటారు, బారుండే ఆయనే, గతంలో ఇసుక దోచుకుంది ఆయనే, మరి అక్కడ ఉన్నటువంటి ఆయనే మళ్ళా వచ్చేసి రియల్ ఎస్టేట్ లో దందా నడిపిన ఆయనే, గ్రావులు ఉండేది కూడా కనిగిరి రిజర్వాయర్ గ్రామం అంతా సహా చేసిన వాళ్ళు ఆ వెనకున్నారు. సో ఆ చదువుకోవటం పొరపాటులో చదివేస్తుంది కాబట్టి పాపం వాళ్ళంతా భుజాలు తోడుకుంటున్నారమ్మా. అంతమించి ఏడే మాఫియాలు చేయడానికి ఏడేం మనమే దావూద్ ఇబ్రహీం కాదు, మాకేం డాన్లు ఎవరు లేరు. కాబట్టి వాళ్ళు చెప్పుకుంటున్నారు కాబట్టి ఏదో ఒకటి చెప్పుకోవాలి కాబట్టి చెప్పుకుంటది. కొత్తగా వచ్చింది కదమ్మా, ఎవరో రాసితే చదువు తప్ప మాకైనా ఏమనుభవం ఉంది. వచ్చి కరెక్ట్గా నెల రోజుల కాలం కండకప్పుకొని అంతకుముందు హ్యాపీగా ఏదో ఏసీ గదుల్లో ఉండే పరిమితమైన ఆమె ఈ రోజు వచ్చేసి ఎండల్లో తిరుగుతూ పాపం అతి విలువైనటువంటి మంచి మంచి పెద్ద పెద్ద వ్యాన్లు 10 నిమిషాలకు ఒకసారి పోయి మళ్ళా వచ్చి లోపల మేకప్ చేసుకోవడం, బయట ప్రజలతో తిరగటం. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి అక్కడి నుంచి కాలనీ నుంచి ఇక్కడ దాకా నడుస్తా వచ్చి 10 మంది యువకుల మీద భుజాన్ని మీద చేసి నడిచాడమ్మా. అటువంటి అవకాశం అంత ఉంటుందా? కనీసం లేడీస్ అన్నా దగ్గర రాని కడదా? మరి చూడండి, ఇదే వ్యవహారం ఉంటుంది. రేపు గెలిచినా కానీ ప్రజలతో మమేకమై ఏమైనా చేయాలనుకుంటే ఆమె మా నియోజకవర్గానికి ఆడ సరిపోతుంది. మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళు నిద్రలేసి ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళ ఆయన ఉన్నప్పటి నుంచి ఇంట్లో జ్వరబడిపోయి ఆయనతో కలిసి కూర్చొని మాట్లాడి ప్రతి ఒక్కరిని కూడా కూర్చోబెట్టి పలకరింపి మాట్లాడేసి ఏ సమస్యలు అయితే పరీక్షించేవాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. ఇప్పుడు ఆమె వచ్చేసింది ఏదో చెప్పాలని స్క్రిప్ట్ రాసిస్తే చెప్తా ఉంది. ఆమె ఫస్ట్ సరి చేసుకోవాల్సింది వాళ్ళ క్యాడర్ని సరి చేసుకోమని చెప్తున్నాం మేము. ఇప్పటికి కూడా మీరు ఏ పార్టీలో అయితే వచ్చారో ఆ పార్టీ వాళ్ళు మీ వెనక లేరు. మీరు మా పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు ఏదో కొనుక్కొని ఏదో డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాం, వీళ్ళు కాకుండా ఉంటే ఇంకో మేనేజర్ ఉన్నారు, మేనేజర్ కాకపోతే ఇన్ఛార్జ్ ఉన్నారు, ఇన్ఛార్జ్ లేకపోతే ఆ పైన ఇంకోరు ఉన్నారు. మరి ఈ నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు ఎవరు లేరమ్మా. ఈ మండలంలో కూడా కొత్త వాళ్ళు దిగినారు. వాళ్ళు దిగి పాపం పాతగా ఉన్నటువంటి నాయకులు ఎవరు కనబడటం లే. కొత్త వాళ్ళు రాత్రులు ఎంపర్లాట ఆడుతున్నారు. ఎవరన్నా పాపం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఎవరన్నా అమాయకులు ఎవరన్నా ఉంటే మీకు రాని డబ్బులు ఇస్తాం, మా పార్టీలోకి రండి, మీరు మాకేం సేవ చేయొద్దు, మీరు కండ వేయించడం చాలు, ఒక ఫోటో ఇస్తారు, ఫోటో తీసుకుంటారు, నాకు 3 లక్షలు మీకు 7 లక్షలు అని చెప్పేసి మా దగ్గర ఆడియో కూడా ఉంది, నీకు కావాలి వినిపిస్తా. ఇటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుడుతున్నారు. కానీ స్థాయి ఇక్కడ కింద ఉండేటువంటి క్షేత్రస్థాయిలో ప్రజలు కానీ ఓటర్లు కానీ ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ ప్రసన్న కుమార్ రెడ్డిని వదిలిపోయే పరిస్థితులు లేవు. ఇవన్నీ వచ్చి గాలి మాటలే. ధృవతారులుగా వస్తారు, ధృవతారుగానే ఎగిరిపోతారే కానీ ఈ ప్రజలు కానీ ఎవరు కూడా ఓటు ఇచ్చి వాళ్ళని ఆదరించేది లేదు, వాళ్ళకి ఈ యొక్క మద్దతు తెలిపేది లేదు, వాళ్ళని గెలిపించేది లేదమ్మా.
అయితే ప్రసన్న కుమార్ రెడ్డి షాడో ఎవరో ఉన్నారంట సార్, వాళ్ళ ద్వారా హైదరాబాద్ కి 1000 కోట్ల డబ్బులన్నీ తరలించారని మాట్లాడుతున్నారు. అది
అదే ఇంత బాగా పేరు చెప్పేస్తే పోద్ది కదమ్మా. మేము నీట్గా చెప్తున్నాము, ఎవరున్నారు ఇన్ఛార్జీలు చెప్తున్నాము, ఎక్కడ డబ్బులు మారుతున్నాయో చెప్తున్నాము, ఎవరెవరు కొడుతున్నారో కొంటున్నారో చెప్తా ఉన్నాము.
ఆ షాడో ఎవరో.
ఆ పేరు కూడా ఆమె చెప్పేస్తే పోద్దా? ఆ షాడో ఎవరు, ఆ నీడ ఎవరో చెప్పేస్తే సరిపోద్ది కదా. ఊరినే మాటలు ఏదో ఒకటి చెప్పాలని ఉద్దేశంతో ఈయన మనం నల్లపరెడ్డి వాళ్ళ మీద ఏదో ఒకటి మాట్లాడాలా. వాళ్ళు నిజాయితీగా ఇప్పుడు 9 సార్లు వాళ్ళ నాన్న ఆయన కలిసి ఈ యొక్క నియోజకవర్గం డెవలప్మెంట్ చేస్తున్నారు. మరి ఈయన బురద జల్లే కార్యక్రమం చేయాలంటే ఇయ్యే కదమ్మా మాఫియాలు షాడోలుగా చెప్తారా? ఏమంటే వాళ్ళు ఏమన్నా రోడ్లు వేయకుండా ఉన్నారా, లేదా డ్రైన్స్ చేయకుండా ఉన్నారా, కెనాల్స్ తవ్వకుండా ఉన్నారా, కమ్యూనిటీ హాల్స్ కట్టకుండా ఉన్నారా, సచివాలయాలు కట్టకుండా ఉన్నారా, లైటింగ్ చేయకుండా ఉన్నారా? చేయింది ఏంది? 40 సంవత్సరాల చరిత్రలో వాళ్ళు 3 సార్లు 9 సార్లు గెలిచారమ్మా, 2 సార్లు ఓడిపోయారు, 10వ సార్లు గెలవడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అటువంటి వాళ్ళని తీసుకొచ్చేసి వాళ్ళు ఏం తెలీదు, ఆయన అభివృద్ధి చేస్తుంటే అభివృద్ధి చేసిన నాయనకి ఎందుకు వస్తాడు? 400 పెడితే నాయన కూడా వస్తారమ్మా. బిర్యానీ 400 పెడితే నాయనకు కూడా వస్తారు. మేము ఊరినాడు బోండాలు పెడుతున్నాం తల్లి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.